షలోం. క్రైస్తవులుగా ఉన్న మనకు ఉన్న ఇంకొక పేరు ఏంటంటే విశ్వాసులు. విశ్వాసులు అంటే అర్థం ఏంటంటే విశ్వసించేవారు. దేనిని విశ్వసించేవారు? లోకంలో ఎన్నో విశ్వాసాలు ఉన్నాయి, మూఢనమ్మకాలు ఉన్నాయి. చిన్న విషయాలను కూడా చాలా సీరియస్గా తీసుకునే మూఢనమ్మకాలు కలిగిన వారు చాలామంది ఉంటారు. అయితే క్రైస్తవుల్లో కూడా మూఢనమ్మకాలు కలిగిన వారు ఉన్నారు. విశ్వాసులు అంటే ఏం విశ్వసిస్తున్నవారు? వాక్యాన్ని విశ్వసిస్తున్నవారా? దేవుణ్ణి విశ్వసిస్తున్నవారా? వాక్యాన్ని విశ్వసించేవారు ఉన్నారు. కానీ వాక్యాన్ని మూఢనమ్మకంగా నమ్మేవారు కూడా ఉన్నారు. కొంతమంది బైబిల్ గ్రంథాన్ని తల కింద పెట్టుకుని పడుకుంటే దెయ్యాలు దూరంగా ఉంటాయని నమ్ముతారు. వాళ్ళు జీవించే జీవితము పాపంతో జీవించినా సరే దెయ్యాల దగ్గరికి వస్తాయని వాళ్ళకి తెలియదు. కానీ ఒకవేళ తెలిసినా దాన్ని నమ్మరు. కానీ బైబిల్ని కనుక దగ్గర పెట్టుకుంటే దురాత్మలు రావని నమ్మేవారు ఉన్నారు. బైబిల్ నెత్తి మీద పెడితే దురాత్మలు వదిలిపోతాయి అని నమ్మేవారు ఉన్నారు. పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తాం, యెహోవా నామమును, దేవుణ్ణి, దేవుని ప్రజల్ని ఎవరైనా దూషిస్తే వారిని రాళ్ళు తీసుకొట్టి చంపేయాలి. ఎవరైనా సరే ఈ బైబిల్ గ్రంథాన్ని కాళ్ళతో తొక్కారనుకోండి, లేకపోతే చింప అవతల పడేశారనుకోండి, మనం ఏం చేస్తాం? మన క్రైస్తవులుగా ఉన్న వారందరికీ కూడా పూనకం వచ్చేస్తుంది. వాళ్ళు రాళ్ళు తీసుకొట్టేయడానికి సిద్ధపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చూడండి, విశ్వాసం అంటే ఏం విశ్వాసం? అసలు ఇందులో ఏం రాయబడి ఉంది? దేనిని నమ్ముతున్నాం మనం? విశ్వాసులను పేరు పెట్టుకుంటే సరిపోయిందా? పేరుకి తగిన జీవితం మనం జీవించాలి. విశ్వాసులు అని పేరు పెట్టుకున్నామంటే దేనిని నమ్ముతున్నాం మనం? దేవుణ్ణి నమ్ముతున్నామా? దేవుని వాక్యాన్ని నమ్ముతున్నామా? లేకపోతే లోకంలో ఉన్న మూఢనమ్మకాలను నమ్ముతున్నామా? కాబట్టి మనం ఈరోజు కొన్ని విషయాలు దానికి సంబంధించి ధ్యానం చేద్దాం. ముఖ్యంగా మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఒక మాటను నేను ఈరోజు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. చూడండి, 22వ వచనం నుంచి నేను చదువుతున్నాను. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినయెడల వాడు చెప్పినది జరుగునని నిశ్చయముగా చెప్పుచున్నాను. చూడండి, క్రైస్తవ జీవితం అంతా కూడా విశ్వాసంతో ముడిపడి ఉంది. విశ్వాసము, విశ్వాసము, ఏదైనా సరే విశ్వాసము మూలమైందైతేనే అది అంగీకరించదగింది. కాబట్టి విశ్వాసము, విశ్వాసానికి ఏంటి మూలము? అసలు విశ్వాసం ఎలా వస్తుంది? రోమీయులకు రాసిన పత్రికలో మనం 10వ అధ్యాయంలో చూస్తాం, వినుట వల్ల విశ్వాసము కలుగును. ఏం వింటే విశ్వాసం కలుగుతుంది? అది కూడా యేసుక్రీస్తుని గురించిన వింటేనే విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం ఎలా వస్తుందంటే వింటే వస్తుంది. అట్ the same time ఈ మాట ప్రకారం పలికితే విశ్వాసం వస్తుంది, పలికితే జరుగుతుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఏంటంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు, ఎవరు దేవునందు విశ్వాసం ఉంచండి అని ఫస్ట్ మాటలో చెప్పారు. తర్వాత ఎవడైనాను ఈ కొండను చూసి ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పిన ఎడల, చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అతను చెప్పింది జరుగునని నమ్మిన ఎడల, సందేహింపక నమ్మితే అతను చెప్పింది జరుగుతుంది. చూడండి, విశ్వాసంలో రకరకాల పార్ట్స్ ఉన్నాయన్నమాట. వినాలి, విన్నదాన్ని నమ్మాలి, నమ్మిన దాన్ని పలకాలి. వినేది కూడా ఎవరి గురించి? దేవుని గురించి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి. యేసుక్రీస్తు ప్రభువారి గురించి వినాలి, విన్నదాన్ని నమ్మాలి, నమ్మిన దాన్ని మనం పలకాలి. పలికితే అది జరుగుతుంది. వాక్యము అని వచ్చిన ప్రతి చోట క్రొత్త నిబంధన గ్రంథంలో రాయబడిన మాటలు ఏంటంటే, ఒకటి లోగోస్, రెండవది రేమా. లోగోస్ అంటే ఏంటంటే రాయబడిన మాట, రేమా అంటే ఏంటంటే పలకబడిన మాట. మనము ఈరోజు చదువుతున్న వాక్యంలో ఉన్న ప్రతి మాట కూడా ఒకప్పుడు ఎవరో ఒకళ్ళు పలికిన మాటలు. అది ప్రవక్తలు అవ్వచ్చు, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాం? యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన మాటను మనం చదువుకుంటున్నాం. కానీ ఎవరు రాశారు ఇది? మార్కు అనే భక్తుడు రాశారు. యేసుక్రీస్తు పలికిన మాటని మార్కు అనే వ్యక్తి రాశారు. కాబట్టి మనం ఈరోజు చదువుతున్నాం. పలికారు, చూడండి ప్రవక్తల వచనాలు పలికారు. మొత్తం అంతా కూడా వాక్యముతో ముడిపడింది. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం, ఆయన తన మహత్తు గల మాట చేత సమస్తమును చక్కబెడుతున్నారని ఒకటి అధ్యాయంలోనే చూస్తాం. తన వాక్కు చేత ప్రపంచాన్ని నిర్మించారు. కాబట్టి ఏంటంటే వాక్యముతో అంతా ముడిపడి ఉందండి. ఆ వాక్యము ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పలకబడింది. వెలుగు కలుగునుగాక అన్నప్పుడు అది వెలుగు స్టార్ట్ అయింది. అక్కడితో సృష్టి మొదలైంది. తర్వాత అలా అలా వస్తుంటే ఇంతకాలానికి మన జీవితంలో వాక్యము నెరవేరుతుంది. ఈరోజు ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయం ప్రకారం తన మహత్తు గల మాట చేత సమస్తమును చక్కబెడుతూ ఆయన ఏం చేస్తున్నారు? మాటతో సమస్తాన్ని చక్కబెడుతున్నారు. కాబట్టి సమస్తము జరగాలంటే మాట పలకబడాలి. అది ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. విశ్వాసం అంటే నా హృదయంలో విశ్వాసం ఉంది అంటే సరిపోదండి, మనం పలకాలి. ఏం పలకాలి? మన ఇష్టం వచ్చింది పలికితే జరగదు. వాక్యాన్ని పలకటం మనం అలవాటు చేసుకోవాలి. ఈ వాక్యము మనలో ఫస్ట్ ఆఫ్ ఆల్ విశ్వాసాన్ని కలిగజేస్తుంది. మనం చదివినప్పుడు ఆ మాట మనకి ఆదరణ కలిగిస్తుంది. చూడండి, వాక్యం చదువుతుంటే ఒక్కోసారి మనం ఏడుస్తాం, ఒక్కోసారి నవ్వుతాం, ఒక్కోసారి ధైర్యం వచ్చి గంతులు వేస్తాం. వాక్యం ఏం చేస్తుందంటే మన జీవితం మీద ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాము, అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయను. చూడండి, అక్షరమునకు కాదు కానీ మేము ఆత్మకే పరిచారకులము. అక్కడ ఆ మాటను కూడా ఒకసారి చదువుదాం చూడండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం నుంచి నేను చదువుతున్నాను చూడండి. ఆయనే మమ్మను క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును. చూడండి, అక్షర సంబంధమైనది కాదు ఇది. కేవలము వాక్యం అంటే అక్షరాలు మాత్రమే కాదు. అది నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది ఆత్మ. దేవుని వాక్యం చెప్తుంది. యోహాను సువార్తలో మనం చూస్తాం, 6వ అధ్యాయము 63వ వచనంలో ఏం చూస్తామంటే, నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే మాటలు అనగా అక్షరాలు కాదు, అవి ఆత్మ. దేవుని వాక్యము అక్షరాలు కాదు, మన చేతిలో ఉన్నాయి ఈ బైబిల్ కాదు వాక్యం అంటే. ఈ బైబిల్లో వ్రాయబడిన మాటలు, ఒకప్పుడు పలకబడిన మాటలు ఏమున్నాయో అవి, అలాగే ఇప్పుడు ఈ సృష్టిలో కార్యం చేస్తున్నది ఏదో అది వాక్యం అంటే. అనగా దేవుని ఆత్మ. ఈయన మాటలు ఆత్మయు జీవమును. అది పలకబడినప్పుడే ఆ శక్తిని మనం గ్రహించగలుగుతాం లేదా మనం అనుభవించగలుగుతాం. మన హృదయంలోనే విశ్వాసాన్ని ఉంచుకున్నట్టయితే కనుక అది పనిచేయదు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, హృదయంలో విశ్వాసించాలి కానీ నోటితో పలకాలి. సందేహింపక అతడు చెప్పినది జరుగునని నమ్మినాడలా అన్నారు. అది హృదయం సంబంధించిన విశ్వాసం అది. కానీ అతడు చెప్పాలి, జరుగుతుందని చెప్పాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే, పలకబడిన మాట రేమ, అది ఒకప్పుడు అది పలకబడింది, కానీ ఇప్పుడు రాయబడింది, మళ్ళీ ఇంకోసారి పలకబడాలి, మన చేత పలకబడాలి. అది పలకబడినప్పుడు ఆ వాక్యము జీవం వస్తుంది అనమాట. ఈ అక్షరము వాక్యము కాదు. మన చేతిలో ఉన్న బైబిల్ ఏది ఉందో, సపోజ్ ఇది కొరియాలో ప్రింట్ అవుతుంది, లేదా చైనాలో ప్రింట్ అవుతుంది, లేకపోతే మన ఇండియాలో ప్రింట్ అవుతుంది, లేకపోతే అమెరికాలో ప్రింట్ అవుతాయి ఇంగ్లీష్ బైబిల్స్ అయితే. ప్రపంచంలోకెల్లా ఎక్కువ బైబిల్స్ చైనాలో ప్రింట్ అవుతాయి. అమిటీ ప్రెస్ అనే ఉంటుంది, అక్కడ అన్ని భాషల్లోనూ బైబిల్స్ ప్రింట్ అవుతాయి. ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ బిజినెస్ అనమాట, వాళ్ళు ప్రింట్ చేస్తారు. ఇదే బైబిల్ని వాళ్ళు తొక్కుతారు, అదే పేపర్ని వాళ్ళు ప్యాకింగ్ చేస్తారు, కట్టలు కడతారు, తొక్కకుండా తీసుకెళ్తారు, బైబిల్ షిప్లో వేస్తారు, పంపిస్తారు, ప్రపంచం అంతా అమ్ముతూ ఉంటారు. ఇవే పేపర్స్ కొరియాలో ప్రింట్ అయినప్పుడు తొక్కుండొచ్చు, ప్రింట్ అయిన తర్వాత కట్టలు కట్టిన తర్వాత ప్రజలు వీటి మీద నడిచి ఉండొచ్చు. పరిశుద్ధ గ్రంథం అంటే అక్షరం కాదు, కాగితాలు కాదు, ఇందులో ఉన్న ఆత్మ. ఎప్పుడైతే ఈ వాక్యం పలకబడిందో అప్పుడు ఆ వాక్యమునకు మళ్ళీ జీవం వస్తుంది. జీవం అంటే దానికి ముందు జీవం లేదని కాదు, మనలోకి ఆ జీవం వస్తుంది. ఈ వాక్యము మనుషులు బ్రతికించేది అని ఉంది. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు, దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల బ్రతుకుతాడని ఉంది. జీవింపచేసేది దేవుని వాక్యం. కాబట్టి ఆ వాక్యమే జీవమైంది. యోహాను సువార్త 6:63 ప్రకారం వాక్యము జీవమైంది, అది జీవిస్తూ ఉంటుంది, మనల్ని జీవింపచేస్తుంది. క్రైస్తవుని ఉనికే విశ్వాసము, ఆ విశ్వాసమే వాక్యము. వాక్యం మీద విశ్వాసమే. యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోకి వచ్చారు అని ఒక మాట ప్రకటించారు సువార్థికులు మనకి, అది ఎవరైనా కానీ. అప్పుడు దాన్ని మనం విన్నాం. సువార్త అనేదే వాక్యం. విన్న వెంటనే మనలోకి వచ్చింది? ఆ విశ్వాసం వచ్చింది, జీవం వచ్చింది. కాబట్టి మనం వాక్యాన్ని పలకాలి. ప్రతిరోజు ఒక మాటనైనా సరే మనం పలకాలి, పలకాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను రీసెంట్గా ఒక యూట్యూబ్లో ఒక ప్రోగ్రామ్ చూస్తున్నాను. అక్కడ ఒక చిన్న పిల్ల, చిన్న బిడ్డ ఏం చేస్తుందంటే వాక్యాన్ని కంఠస్థం చేసి ప్రకటిస్తుంది. వాక్యాన్ని కంఠస్థం చేసింది, అప్పగించుతుంది. యూట్యూబ్ లైవ్ చూస్తున్నాను నేను. లైవ్ చూస్తుంటే ఆ అమ్మాయి, ఆ చిన్న పాప ప్రకటిస్తుంటే ఒక మాట ఏమైందంటే నాకు ఒక బాణంలా వచ్చి నాకు గుచ్చుకుంది.
ఆ ఒక్క మాట నేను విన్న వెంటనే ఆ మాట నాతో మాట్లాడింది. ఎందుకంటే అక్కడ ఒక వ్యక్తి, మనిషి జీవం కలిగిన వ్యక్తి ఆ వాక్యం ప్రకటిస్తుంటే ఆ వాక్యం వచ్చి నాలోకి తగిలింది. ఆ మాట వచ్చి నన్ను తాకిన తర్వాత నేను చాలాసేపటి వరకు అందులోంచి కోలుకోలేదు. సంతోషము, ఆనంద బాష్పాలన్నీ వచ్చినాయి. ఏడ్చుకుంటూ నేను ఇంకా ఇంట్లో నేను ఎదురుగా ఉంటే నా భార్య నన్ను అడిగింది, ఎందుకు అలా అయిపోయారు అని అడిగింది. నేను అది వారికి కనపరచకూడదని చెప్పి నేను బయటకు కూడా వెళ్ళిపోయాను. వెంటనే లేచి బయటకు వెళ్ళిపోయాను. ఇక్కడ లోకల్గా కూడా ఉండకుండా నేను అంత నా మీద అది శక్తి చూపించింది. ఏంటంటే పలకబడిన మాట. నేను చదివినప్పుడు నేను ఎన్నోసార్లు ఆ మాటను చదివాను, కానీ నాకు ఎప్పుడు ఆ మాట అంతలా తాకలేదు. కానీ ఆ చిన్న బిడ్డ ప్రకటించినప్పుడు నాకు ఆ మాట తగిలింది. మనం ఎన్నోసార్లు చూస్తాం, ప్రవక్తలు, దేవుని సేవకులు, దైవజనులు, అపోస్తలులు ఎంతోమంది వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటారు. ఆ ప్రకటించినప్పుడు నీ వాక్యము వెల్లడి అగుటుతోడనే వెలుగు కలిగినట్టుగా మనం ఎవరో ఒకళ్ళ దైవజనులు ప్రకటిస్తుంటే ఆ మాట మనలోకి వచ్చి పనిచేయటం మొదలు పెడుతూ ఉంటుంది. ఎవరో ఒకళ్ళు ప్రకటించాలి. ప్రకటించితే తప్ప ఆ మాట ప్రజలకి చేరదు. బైబిల్ పంచిపెడితే సరిపోదు, వాక్యాన్ని ప్రకటించాలి. బైబిల్ ఇంట్లో పెట్టుకుంటే కుదరదు, తల కింద పెట్టుకుంటే సరిపోదు, వాక్యాన్ని చదవాలి. నేను ఒక జోక్ కూడా విన్నాను. ఏంటంటే ఒక పాస్టర్ గారు ఏం చేశారంటే, దెయ్యాన్ని వెళ్ళకూడదామని చెప్పి దెయ్యం పట్టిన వ్యక్తి నెత్తి మీద బైబిల్ని పెడితే అప్పుడు ఆ దెయ్యం పట్టిన వ్యక్తి చెప్తున్నాడంట, ఆది యందు వాక్యం ఉండును, వాక్యము దేవుని యొద్ద నుండును, వాక్యమే దేవుడైనను అని దెయ్యం పట్టిన వ్యక్తి వాక్యం చెప్తున్నాడంట. నేను స్వయంగా విన్నాను, నా బంధువుల్లో ఉన్న దైవజనులు చేస్తుంటే అది విన్నాను నేను. ఏంటంటే దెయ్యాలకు వాక్యం తెలీదా? తెలుసు. కానీ అవి ఆ వాక్యం యొక్క శక్తిని అవి గ్రహించలేవు, అవి జీవించవు, ఏసునామాన్ని పలకలేవు. ఏసునామం పలికితే వెంటనే దురాత్మలు పారిపోతాయి. ఎందుకంటే ఆ వాక్యములో ఉన్న శక్తి, ఏ దేవుని నామంలో ఉన్న శక్తి మనం ప్రకటించినప్పుడే బయటకు వెళ్తుంది. బయటకు వెళ్ళటం అంటే ఇతరుల కోసం కాదు, మనకు కూడా అది ప్రయోజనకరంగా ఉంటుంది. అందుకని దేవుని వాక్యంలో మనం ద్వితీయోపదేశకాండంలోను ఇంకా ఎన్నోసార్లు మనం కీర్తనలు 119లోను మనం చూస్తాం, వాక్యాన్ని పలకాలి, ప్రకటించాలి, చదవాలి, అన్నిటికంటే ప్రాముఖ్యంగా కంఠస్థం చేయాలి. పలికినప్పుడు మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నేను నా జీవితంలో ఎన్నో వాక్యాల్ని కంఠస్థం చేస్తూ ఉంటాను. ఏది ర్యాండమ్ వచనాలు కాదు, దేవుడు నాతో మాట్లాడిన మాట పలుకుతూ ఉండాలి. దేవుడు మనతో వాగ్దానం చేశాడు అనుకోండి, ఒక వాగ్దానం చేశాడు మీతో, నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాను, లేకపోతే నీకు ఫలానా మేలు చేస్తాను, దేవుడు వాగ్దానం చేశాడు అనుకోండి. ఆ వాగ్దానం వెంటనే దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను ఆ వాక్యం మీద చేయి పెట్టుకుని యేసునామములో ఈ వాక్యం నా జీవితంలో నెరవేరును గాక అని పలుకుంటాను. తర్వాత ఆ వాక్యం చదువుతాను, కంఠస్థం చేస్తాను, పరి పరి విధాలుగా దాన్ని పలుకుతూ ఉంటాను. పలకాలి, మనందరం ఆ వాక్యమును పలకాలి.
గొప్ప దైవజనులు ఏజ్కే ఫ్రాన్సిస్ గారు, దేవుని వాక్యము దేవుని నోట్లో ఎంత శక్తివంతంగా ఉంటుందో అదే దేవుని వాక్యము నీ నోట్లో ఉంటే కూడా అంత శక్తివంతంగా ఉంటుంది. అనగా దేవుడు ప్రకటించినప్పుడు కార్యం ఎలా జరుగుతుందో మనం ప్రకటించినప్పుడు కూడా కార్యం జరుగుతుంది అని చెప్పారు. నేను జీవితంలో మర్చిపోలేని ఒక మాట అన్నమాట అది. కాబట్టి మన వాక్యాన్ని పలకాలి. ఏ వాక్యం పలకాలి మీ ఇష్టం. వాక్యం ధ్యానం చేసేటప్పుడు మీ దేవుని మీతో ఒక మాట మాట్లాడింది అనుకోండి, ఆ మాటను పలుకుతూనే ఉండాలి. ఆ రోజంతా ఆ మాటను ఒప్పుకోవాలి, కన్ఫెస్ చేయాలి. ఆ వాక్యము మనలో జీవించడం మొదలు పెడుతుంది, మనల్ని జీవింపచేస్తుంది. ఆ తర్వాత మన ద్వారా ఇతరులు జీవింపచేస్తుంది. వాక్యం అంటే బైబిల్ గ్రంథం కాదు, ఈ పేపర్స్ ఏమీ కాదు. మనం చింపితే చిరిగిపోతాయి, మన మంట తగిలించామంటే తగలబడిపోతాయి. కానీ అది కాదు వాక్యం అంటే. వాక్యం అంటే పలకబడిన మాట, చదువుకునేది కాదు, పలికేది వాక్యం అంటే. ఆ తర్వాత విశ్వాసులు అంటే ఏంటంటే ఏం విశ్వసించాలి? మనం పలికింది జరుగుతుందని నమ్మాలి, పలికాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పలకటం గురించే మనం మాట్లాడుకుంటున్నాం. పలుకుతుండగా కూడా మనకి ఏం జరుగుతుందంటే మనలో మార్పు వచ్చేస్తూ ఉంటుంది, అది జరుగుతుందనే నమ్మకం వస్తూ ఉంటుంది. దేవుని వాక్యము జరుగుతుంది ఖచ్చితంగా. లేఖనము నిరర్ధకము కానేరదు. యోహాను సువార్తల 10వ అధ్యాయంలో మనం చూస్తాం, 35వ వచనంలో ఈ లేఖనము నిరర్ధకము కానేరదు. ఎట్టి పరిస్థితుల్లో లేఖనం నిరర్ధకం అవదు. రాయబడింది లేఖనం అంటే ఆ మాట ఇప్పటికైనా నెరవేరుతుంది. ఎప్పుడు నెరవేరుతుంది? మనం పలికినప్పుడు నెరవేరుతుంది. కాబట్టి మనం పలుకుదాం, దేవుడు మనకిచ్చిన వాగ్దానాలను పలుకుదాం. దేవుడు ప్రతిరోజు మన వాక్య ధ్యానంలో మనతో మాట్లాడింది పలుకుదాం. పలుకుతుండగా మన జీవితంలో కార్యాలు జరుగుతూ ఉంటాయి. అదే విశ్వాస జీవితము, అద్భుతాల జీవితం. అద్భుతాలు జరుగుతాయి, జరుగునుగాక అని పలకాలి, కృప కలుగునుగాక అని పలకాలి, దేవుని నామం గొప్ప చేయబడును గాక, నా దేశంలో దేవుని నామం గొప్ప చేయబడును గాక అని పలకాలి. మనం కన్ఫెస్ చేస్తుంటే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మన జీవితంలో వాక్యము పలికినప్పుడు మాత్రమే అద్భుతాలు జరుగుతాయి. స్వస్థత జరుగుతుందని ఆ వాక్యము మనకి, నేను స్వస్థపరచు యెహోవాను నేనే అనే మాట ఉందనుకోండి, ఆ మాటని పలుకుతుంటే మనలో స్వస్థత వస్తూ ఉంటాయి. నేను పలికే ప్రతి మాట, ఈరోజు నేను మీతో చెప్తున్న ప్రతిదీ కూడా నేను అనుభవించిందే చెప్తున్నాను. పలికినప్పుడు అద్భుతాలు నేను చూశాను, పలికినప్పుడు స్వస్థతను చూశాను, పలికినప్పుడు ఆశీర్వాదాలు, ధన సంబంధమైన ఆశీర్వాదాలను కూడా నేను చూశాను. అన్ని రకాల అద్భుతాలు మనం పలకటంలో ఉంటాయి. దేవుని వాక్యం ఒక గొప్ప నిధి అన్నమాట. కాబట్టి దాన్ని మనం పలుకుదాం, దానివల్ల వచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. దేవుని శక్తి దేవుని వాక్యంలో నిక్షిప్తమైంది. మనం పలికినప్పుడు అది విడుదలవుతుంది. అలా విడుదలయ్యే ఆ విస్ఫోటన శక్తిని మనం మన జీవితంలో ప్రతిరోజు అనిపించుదాం. దేవుడు మన అందరినీ దీవించునుగాక. ఆమేన్.